ఆరు చుక్కలు, ఆరు చుక్కలతో ఒక లిపి తయారు చేశారు. ఆ ఆరు చుక్కలు అందరి జీవితాల్ని మార్చేసింది. ఎంత ఇంపార్టెంట్ చేశారు చూడండి వారు.
మునివేళ్లతో అక్షరాలను తడిమి అర్థం చేసుకోగలిగే అద్భుతమైన లేఖన పద్ధతిని అందించిన లూయిస్ బ్రెయిల్ చుక్కల సృష్టికర్త కాదు కాదు, చుక్కలకే భాషనద్ది భావాన్నద్దినటువంటి భావనా ఘని.
సార్, ఒక్కసారి స్ట్రైట్ చూడండి సార్. ఇక్కడ ఒక్కసారి స్ట్రైట్ చూడండి. Yes ma'am, look here ma'am. Ma'am, one second, కాస్త ముందుకు వస్తారా? Right. Yes ma'am, look here, look here.
Okay.
Sir, ఇక్కడ చూడండి సార్ ఒక్కసారి. One second sir, look here. Thank you.
సోదరిమణులకు కానీ ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం ఆలోచన చేయపరంగా ఈరోజు క్యాలెండర్ వారికి యొక్క లిపి ఉంది ఇక్కడ ఈ డేట్లల్లా. అంటే మామూలు వారు కూడా క్యాలెండర్ చూసుకోవచ్చు. కళ్ళు లేనటువంటి మా సోదరులు కానీ సోదరిమణులు కానీ వారి లిపి ద్వారా మన క్యాలెండర్ ను ఆవిష్కరించి మరి మా చేతుల మీదుగా మా అధికారులు మరి గొప్పగా ప్లాన్ చేసినందుకు ముఖ్యంగా మా సెక్రటరీ గారికి, మా డైరెక్టర్ గారికి, మనస్ఫూర్తిగా మా జాయింట్ డైరెక్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన ప్రభుత్వం మీరు కోరుకున్న ప్రభుత్వం, మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం. మీ అన్నగా ఒక మంత్రిగా నేను ఈరోజు నేను బాధ్యత తీసుకున్న ఆరో రోజు ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కార్యక్రమాలు పాల్గొని మనందరితో కలిసి భోజనం చేశాను. ఈరోజు కరీంనగర్ నుంచి వచ్చినటువంటి మా స్కూల్ పిల్లలు ఏదైతే గొప్పగా మరి వారు పాట పాడుతుంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది. మరి అంత గొప్పగా వారు ఆ విధంగా మూవ్ చేసినటువంటి మా టీచర్స్ అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
అంత గొప్ప గొప్పగా పాడే విధంగా వాళ్ళ టీచింగ్ పరంగా కానీ, ఓపికగా వాళ్ళని పేషెన్సీగా, వాళ్ళకి ఎక్కడ కళ్ళు కనబడాయి, ముందుకెళ్తే ఏం జరుగుతుందో తెలియదు, పక్కకెళ్తే ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి వాళ్ళకు మరి ఆ విధంగా మంచి పాడే విధంగా ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి ఆ ఒక ఏదైతే వారికి పాటలు నేర్పడం, అదేవిధంగా మా సోదరులు కూడా చాలా గొప్పగా పాడినారు. జీవితం గురించి ఒక ఏదైతే ప్రొఫెషనల్ గాయకులు మాట్లాడుతున్నట్టు మా పాట పాడినట్టు విధంగా మా యొక్క స్కూల్లో ఉన్నట్టు మా పిల్లలు పాట పాడడం, మరి ఆ విధంగా వాళ్ళను మోల్డ్ చేసినటువంటి వారు.